పెద్దపల్లి జిల్లా మంథని నియోజకవర్గం కొనుగోలు కేంద్రాలలో నిల్వ ఉన్న వరి ధాన్యం వెంటనే కొనుగోలు చేయాలని డిమాండ్ చేసిన బీజేపీ జిల్లా అధ్యక్షులు చందుపట్ల సునీల్ రెడ్డి. రామగిరి మండలం కల్వచెరువ గ్రామంలో వడ్ల కొనుగోలు కేంద్రాన్ని బీజేపీ జిల్లా అధ్యక్షులు చందుపట్ల సునీల్ రెడ్డి సందర్శించి రైతుల సమస్యలను అడిగి తెలుసుకున్నారు. వడ్ల కొనుగోలుకు సిద్ధంగా ఉన్న అధికారులు చలనం లేకుండా ఉంటున్నారన్నారు. మంత్రి శ్రీధర్ బాబు నియోజకవర్గంలోనే ఇటువంటి పరిస్థితి ఉండడం ప్రభుత్వ చేతగానితనానికి నిదర్శనమని అన్నారు. గన్ని సంచులు సుతిల్తాలు లేవని అధికారులు చెప్పడం సిగ్గుచేటన్నారు. డబ్బులు కేంద్రం ఇస్తున్నా జిల్లా వ్యాప్తంగా కొనుగోలు ప్రక్రియ పూర్తి స్థాయిలో జరగడం లేదన్నారు. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడం కోసం అనేకమైన హామీలు ఇచ్చిందని, రైతులకు పండించిన పంటకు బోనస్ ఇస్తామని, రైతు బీమా మరియు కౌలు రైతులకు కూడా ఇస్తామని అన్నారు. ఇప్పటి వరకు రైతులను ఆదుకున్న దాఖలాలు లేవు మరియు ఆత్మహత్యలు చేసుకుంటున్న రైతులను కూడా పట్టించుకోవడం లేదన్నారు. రైతుల సమస్యలు పరిష్కరించకపోతే పెద్ద ఎత్తున బీజేపీ పక్షాన పోరాటం చేస్తామని అన్నారు. ఐదు వందల రూపాయలు బోనస్ ఇస్తామని ప్రకటించినా ఇవ్వలేదు. ఇప్పటికైనా అధికారులు రెండు రోజుల్లో ధాన్యం కొనుగోలు చేయాలని, మిల్లర్లకు దళార్లకు మేలు చేయకుండా రైతులకు న్యాయం చేయాలని బీజేపీ పార్టీ పక్షాన డిమాండ్ చేస్తున్నామని అన్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ
మంథని ప్రాంతంలో కాళేశ్వరం ప్రాజెక్ట్ ఉంటుంది, నీళ్లు ఉంటాయి, కరెంట్ ఉంటాయి. కానీ రైతులకి ఈసారి ముఖ్యంగా కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన నాటికెళ్ళి కరెంటు చక్కగా ఇచ్చులేదు, నీళ్ళు చక్కగా ఇచ్చులేదు. అయినా పాపం రైతులు కింద మీద పడి ధాన్యాన్ని ఇవాళ ఈ ఐకేపీ సెంటర్ తీసుకొచ్చి దాదాపు నెల రోజులకెళ్ళి రైతులు బాధపడుతున్నారు. మరి ఇక్కడ మంత్రి శ్రీధర్ బాబు, మరి ఆయన ఇలాకాల మొట్టమొదలు ఆయన అధికారులను లైన్లో తీసుకొని ప్రజలకి ముఖ్యంగా రైతులకి న్యాయం చెందే విధంగా ఆయన ఇక్కడ పనులు చేయాలి. కానీ మరి ఇప్పటికీ నెల రోజులు అవుతుంది, రైతులు తెచ్చి ధాన్యం వేసుకున్నారు. మళ్ళీ వర్షం పడితే మళ్ళీ రైతులకు మొత్తం కూడా పైసలు రాకుండా అవుతుంది. కాబట్టి మేము డిమాండ్ చేస్తున్నాం భారతీయ జనతా పార్టీకి వెళ్ళి ఈ రెండు మూడు రోజులల్లో ఇక్కడ ఈ ప్రాంతానికి సంబంధించి మొత్తం ఇక్కడ కల్వచర్ల కానీ ఈ ప్రాంతానికి సంబంధించి మొత్తం కూడా ఈ రెండు మూడు రోజులల్లో ఆ బారదాన్ని లేకుండా ఈ ఆగిపోవడం జరుగుతుంది. అసలు బారదాన్ని దాని పైసలు ఇచ్చే సెంటర్, సుదుల ద్వారా పైసలు ఇచ్చే సెంటర్, ఈ కొనుగోలు మొత్తం చేసే సెంటర్ సెంటర్ మరి ఇవన్నీ కూడా సెంటర్ ఉండి వీళ్ళకి మళ్ళా ముఖ్యంగా ఐదు వందల రూపాయలు బోనస్ ఇస్తా అని చెప్పి చెప్పి రైతులను మోసం చేయడం జరిగింది. మేము డిమాండ్ చేస్తున్నాం వెంటనే ఈ సోమవారం వరకు వీళ్ళందరికీ ఆ బారదాన్ని ఇచ్చి మరి ఇక్కడ వీళ్ళ కాంటాలు పెట్టి రైస్ మిల్లర్లకు వాళ్ళకు న్యాయం చేసే విధంగా ఉండకుండా రైతులకు న్యాయం చేసే విధంగా మరి చూసుకోవాలని మేము డిమాండ్ చేస్తున్నాం. దాంతోపాటు బోనస్ కూడా వెంటనే ప్రకటించాలి. మరి అట్లయితేనే రైతులకి ఇంత లాభం చేసిన వాళ్ళు అవుతారు. కాబట్టి మరి భారతీయ జనతా పార్టీకి మేము డిమాండ్ చేస్తున్నాం, మంథని ప్రాంతానికి సంబంధించిన రైతులందరినీ కూడా వెంటనే ఆదుకోవాలి. మరి వచ్చిన పంట కూడా వెంటనే చెల్లింపు చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం. భారత్ మాతాకి.
కార్యక్రమంలో రామగిరి మండల అధ్యక్షులు మొలుమూరి శ్రీనివాస్, తీగల శ్రీధర్, దొంతల సురేష్, రెడ్ల కుమార్ స్వామి అధిక సంఖ్యలో రైతులు పాల్గొన్నారు.